హుస్నాబాద్ నగరంలో పదిహేడవ రోజు ఈరోజు హనుమాన్ చాలీసా, విష్ణు సహస్రనామాలు మహిళలందరినీ కూడా సనాతన ధర్మాన్ని పెంపొందించుకోవడం కోసం హేమలత గారు మహిళలందరినీ ప్రోగు చేసి వాళ్ళందరిలో కూడా భక్తి భావము పెంపొందించడానికై ఇక్కడ హుస్నాబాద్ టౌన్లో ఉన్న ప్రతి గుళ్ళల్లో, ఇంకా పరిసరాలలో ఉన్న గుళ్ళల్లో కూడా భక్తి భావాన్ని పెంపొందించడం కోసం, అంటే మనము అనేక రకాల దుర్ఘటనలు చూస్తూనే ఉన్నాము. మన దేశాన్ని, ప్రపంచాన్ని, ధర్మాన్ని కాపాడుకోవాలంటే మనలాంటి వాళ్ళందరం కూడా ఏది మహిళ అనుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. మనము ఒక్కరమే ఇంతింతై వరడి వసుడింతై అన్నట్టుగా చాలామంది మీ కలిసి ఇట్లా ఒక ఉదయం కానివ్వండి, సాయంత్రం కానివ్వండి, ఇట్లాంటి కార్యక్రమాలు చేసినట్టయితే ప్రతి ఒక్కరిలోనికి మనకే కాదు మన పిల్లలకి, చూసే చుట్టుపక్కల వాళ్ళకు కూడా మనల్ని కాపాడుకోవడము, మన పరిసరాలను, దేశాన్ని, మనము ప్రపంచాన్నే కాపాడుకోగల శక్తి మహిళా శక్తికి ఉంది. కాబట్టి మనం ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలి. ఎట్లాంటి టైంలో అయినా ఉద్యోగాలు కానివ్వండి, ఇంకా వ్యాపారాలు కానివ్వండి, ఏవి ఉన్నా మనం కొంచెం ఒక గంట, రెండు గంటలు, ఒక గంట టైంని ఉదయం కానివ్వండి, సాయంత్రం కానివ్వండి, ఇలాంటి వాటికి కేటాయించినట్టయితే మన మానసికంగా, శారీరకంగా అన్ని రకాలుగా కూడా మంచిగా ఉంటుంది. ఇలాంటి ధర్మాన్ని ఇంకా పెంపొందించాలని, ఇలాంటి కార్యక్రమాలలో పాల్గొన్న యొక్క అనుభూతి ఏ కార్యక్రమానికి వెళ్ళినా, ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఉండదు. ఇలాంటి దేవుడి దగ్గరికి వచ్చి ఇక మనమందరము మహిళలందరము కలిసి ఇలాంటి భగవత్ నామ స్మరణ చేసినట్టయితే మన మైండ్ కానివ్వండి, మనం చేసే పనిలో కానివ్వండి ప్రశాంతత ఉంటుందని నా యొక్క మనవి. అవకాశం.
మార్కండేయ ఆలయంలో ఆలయంకు ఈ భక్తులనందరినీ, హనుమాను చాలీసా చదువుతున్న భక్తులనందరినీ మా దగ్గరికి కూడా వచ్చి మీరు చదవాలని మేము కోరుకున్నాము. కాబట్టి వీళ్ళందరూ భక్తులు అధిక సంఖ్యలో వచ్చి భక్తులు చాలీసనే కానీ శివ శివలింగాష్టకము ఇవన్నీ చదువుకున్నాము. అది మాకు సంతోషంగా ఉంది. మాకు కూడా ప్రతి ఎవరికి ఏ ఆరోగ్యరీత్యానే కానీ మానసికంగానే కానీ ధైర్యంగా ఉండాలని ఈ ఇరవై ఒక్క రోజు దీక్ష పట్టినట్టుగా నాకు అనిపిస్తుంది. అదే సంకల్పంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
మార్కండేయ టెంపుల్లో సీతారాముల గుడి ఉంది కాబట్టి హనుమాన్ టెంపుల్ కూడా ఉంది కాబట్టి మా హేమలత వదిన వాళ్ళకి ఈ ప్రోగ్రామ్ మా టెంపుల్లో కూడా చేయాలి, హనుమాన్ చాలీసా చేయాలని మొన్న చెప్పడంతోనే ఈరోజు రావడం వల్ల మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అందరి ఆయురారోగ్యాలతోని సుఖ సంతోషాలతోని ఉండాలని మేము కావాలని చేయాలి మీరు వదిన గారు అని చెప్పగానే రావడంతో చాలా మాకు సంతోషం.
అందరం పుణ్యాన్ని పొందుతున్నాం. ఎందుకంటే మేము ఇంట్లో రోజు హనుమాన్ చాలీసా చదువుకుంటాం, కానీ ఇక్కడికి వస్తే ఇంతమందిలో చదవడం వల్ల ఇంకా ఎక్కువ అందరికీ ఫలితం మంచిగా ఉంటుందని చెప్పేసి ఇరవై ఒక్క రోజు స్టార్ట్ చేయడం అయింది. అందులో భాగంగా హుస్నాబాద్ మార్కండేయన్ టెంపుల్లో ఈ రోజు పదిహేడవ రోజు స్టార్ట్ చేసా చదివాము.
అదేవిధంగా ఇరవై ఒక్క రోజు ఇంత ఘనంగా అయితే అసలు మేము ఊహించలేదు. ఇంత బ్రహ్మాండంగా జరగడానికి కారణం హేమలత అంటే వారికి మేము ఎప్పుడు ఎల్లవేళలా దాసోహమై కృతజ్ఞతలు తెలుపుచున్నాము.
హేమలతక్క కృతజ్ఞతలు.
వాళ్ళందరూ ఇంత మంచి కార్యక్రమం విజయవంతం చేసినందుకు ఆ హనుమంతుని ఎప్పటికీ వాళ్ళకు దీవెన, వాళ్ళ ఆరోగ్యం కానీ వ్యాపారం కానీ అన్నీ వాళ్ళకు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము.